హాయ్ ఫ్రెండ్స్, మీకు మీ కుటుంబ సభ్యులకి భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మనం భోగి మరియు సంక్రాంతి పండుగలు ఎందుకు జరుపుకుంటామో తెలుసుకుందాం. భోగి మరియు సంక్రాంతి పండుగ దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో ఘనంగా జరుపుకుంటారు. ఈ పండుగలు సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే సమయాన్ని సూచిస్తాయి మరియు పంటకాలానికి స్వాగతం పలుకుతాయి. ఈ పండుగ 4 రోజుల పాటు జరుగుతుంది. మొదటి రోజు భోగి. భోగి పండుగ కొత్త ప్రారంభాలను స్వాగతిస్తుంది, పాతవి విడిచిపెట్టడాన్ని సూచిస్తుంది. ఇళ్లను శుభ్రపరిచి పాత మరియు అవసరం లేని వస్తువులను భోగి మంటల పేరిట భోగి మంటలో వేసి దహనం చేస్తారు. ఈ మంటలు నెగిటివ్ భావాలను పోగొట్టి శుభారంభాలకు శ్రీకారం చుడతాయి. ఇళ్లను రంగవల్లులతో, మామిడి తోరణాలతో అలంకరిస్తారు. అలాగే చిన్నపిల్లలకు ఈరోజు భోగి పళ్ళను పోస్తారు. రెండవ రోజు మకర సంక్రాంతి. ఈరోజు సూర్యుని ఉత్తరాయణ ప్రస్థానం ప్రారంభం మరియు పంటల కోసం కృతజ్ఞతలు తెలిపే రోజుగా చెప్పుకుంటారు. సూర్యునికి పూజలు చేసి పంటల కోసం ధన్యవాదాలు తెలుపుతారు. అరిసెలు, జంతికలు, సున్నుండలు మొదలగు రుచికరమైన వంటకాలను ఈ రోజున తయారు చేసుకుంటారు. కొన్ని ప్రాంతాల్లో పతంగుల పోటీలు కూడా జరుగుతాయి. మూడో రోజు కనుమ. కనుమ రోజు తెలుగు ప్రజలు పశువులను శుభ్రపరిచి అందంగా అలంకరించి పూజ చేస్తారు. అలాగే పశువులకు ధన్యవాదాలను తెలుపుతారు. నాలుగవ రోజు ముక్కనుమ. ఈరోజు పండుగ ముగింపు రోజుగా జరుపుకుంటారు. బంధువులు అందరూ కలిసి విందులు ఆరగిస్తారు. ఈ పండుగ వ్యవసాయ జీవితాన్ని ఋతుమార్పులతో అనుసంధానించి ప్రకృతికి కృతజ్ఞతలు తెలిపే పండుగగా ఈ సంక్రాంతి పండుగ నిలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఇప్పుడే లైక్ చేసేసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. అలాగే హ్యాపీ సంక్రాంతి అని కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.